మున్సిపల్ కమిషనర్లు, అధికారులపై cm revanth రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా మంది అధికారులు క్షేత్రస్థాయిలో పారిశుద్ధ పనులకు పర్యవేక్షించడం లేదని తెలిపారు. త్వరలోనే తాను ప్రతి జోన్ లో పర్యటిస్తానని, విధుల్లో అలసత్వం వహిస్తే అక్కడికక్కడే సస్పెండ్ చేస్తానని తీవ్ర హెచ్చరికలు చేశారు. జిహెచ్ఎంసీ విభజన సమస్యల పరిష్కారానికి సూచనలు అందించారు. కొత్తగా ఎన్నికైన మేయర్లు, మున్సిపల్ చైర్మన్లకు ట్రైనింగ్ ఇవ్వాలని సూచించారు. త్వరలోనే తాను ప్రతి జోన్ లో స్వయంగా పర్యటిస్తానని, ఆ సమయంలో రోడ్లు శుభ్రంగా లేకపోయినా, పారిశుద్ధ సమస్యలు ఉన్న సంబంధిత అధికారులపై వెంటనే చర్యలు తీసుకుని స్పాట్ లోనే సస్పెండ్ చేస్తానని హెచ్చరించారు. అదే సమయంలో చాలా మంది అధికారులు ఫీల్డ్ లోకి వెళ్లడం లేదని తెలిపిన cm revanth రెడ్డి మున్సిపల్ అధికారులు, కమిషనర్లపై సీరియస్ అయ్యారు. ఉదయమే కమిషనర్లు, జోనల్ కమిషనర్లకు క్షేత్రస్థాయికి వెళ్లి పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. హైదరాబాద్ నగరంలో స్మార్ట్ పోల్స్ ఏర్పాట్లపై అధ్యయనం చేయాలని సీఎం అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో స్కైవాక్ బ్రిడ్జిల ఏర్పాటుపైన అధ్యయనం చేయాలని సూచించారు. నెక్లెస్ రోడ్ రైల్వే స్టేషన్ దగ్గరలో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నగరంలో అడ్వర్టైజింగ్ బోర్డులు ఏర్పాటు చేయడంపై జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చే ఆదాయం చేజారిపోకుండా చర్యలు చేపట్టాలని cm revanth రెడ్డి సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాల కోసం 10% అడ్వైజరింగ్ బోర్డులు కేటాయించాలని తెలిపారు. అడ్వైజరింగ్ బోర్డుల నుంచి ఏడాదికి ఒకసారి ఫీజులను వసూలు చేయాలని ఆదేశించారు. అదే సమయంలో అనుమతి లేకుండా అడ్వైజరింగ్ బోర్డులపైన కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. సిటీలో స్ట్రీట్ లైట్ల నిర్వహణలో సరైన చర్యలు చేపట్టాలని తెలిపారు. స్ట్రీట్ లైట్ల నిర్వహణ విషయంలో యూనికోడ్ పాటించాలని, జంక్షన్ల వద్ద స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. నగరంలో ఉన్న అన్ని పార్కుల వివరాలను కూడా సేకరించాలని తెలిపారు.